అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ వాదులుగా ఎంతో కష్టపడి ఉన్నారు. అంటే పరిస్థితులు అది గతం, కానీ వర్తమానంలోనూ భవిష్యత్తు భారతదేశానికి ఏది మంచి అని నరేంద్ర మోడీ గారి పరివారం అంటే నరేంద్ర మోడీ గారి కుటుంబంలోకి రావడానికి భారతదేశం మొత్తం కూడా అందరూ అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు అండర్స్టాండ్ చేసుకుని అందరూ లైన్ గా చేరుతా ఉన్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా కులం లేదు, మతం లేదు, అభివృద్ధి ముఖ్యం. ఒక రోజు ఒకప్పుడు అనేక పార్టీలు చేసి ఉండొచ్చు. ఈ రోజు మాత్రం మన భారతదేశాన్ని అభివృద్ధి పదంలో గత పది సంవత్సరాల నుంచి ఎలా తీసుకెళ్లారని ప్రతి ఒక్కరూ చూస్తానే ఉన్నారు. ఇతర వాదులు తప్పించి మిగిలిన వారంతా కూడా ఒకే మాట మీద ఉంటున్నారు, అందులో తేడా లేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, పోతిన బేస్ గారు లాంటి వాళ్ళు, మొన్న పోతిన వెంకటేశ్వర గారు జాయిన్ అయ్యారు, అందరూ మళ్ళీ శశిధర్ రెడ్డి గారు వచ్చి మరీ దగ్గరుండి జాయిన్ చేశారు, మరి చెన్నారెడ్డి గారు పోయి వాళ్ళందరికీ ఒక రాజకీయ చరిత్ర ఉంది. ఈ పశ్చిమ నియోజకవర్గంలో కూడా నగరాల కమ్యూనిటీ వాళ్ళకి ఒక రాజకీయ చరిత్ర ఉంది. ఇందాక మీరా గారు చెప్పినట్లు మర్పన్ చిట్టి గారిని బ్రాంజ్ విగ్రహం పాల ఫ్యాక్టరీలో పెట్టించడం అనేది ఈ కోడ్ అయిన వెంటనే నెక్స్ట్ మినిట్ చేపించేద్దాం, అందులో అనుమానం లేదు. అది చాలా చిరు కోరిక, అసలు కోరిక కాదు, అది ఒక బాధ్యత, చేయవలసిన అవసరం ఉంది. కానీ ఈ నియోజకవర్గంలో చేయవలసినవి ఎన్నైనా ఉన్నాయి, చెబుతూ పోతే మనం ఆపలేం. దుర్భర పరిస్థితుల్లో నియోజకవర్గం ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా సైనికుల్లాగా ఈ కూటమిలో జాయిన్ అవటం, తర్వాత ఒక నిలబడలేని పార్టీ, చెడ్డ పార్టీ, అరాచక పాలన చేసిన పార్టీ, ఐదు సంవత్సరాల అరాచక పాలన చూసిన వాళ్ళు అందరూ కూడా కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని అందరూ మంచి కూటమిలోకి వస్తా ఉన్నారు. నేను ఎవరికైనా చెప్పేది, ఎవరి మన ఓటు హక్కు మన మతపరంగా అల్లా అయినా, యేసైనా, వెంకటేశ్వర స్వామి అయినా, హిందూ దేవుడైనా అందరూ భగవంతుడు ఒకటే. అట్లాగే ఇప్పుడు ఈ మూడు పార్టీలు మిత్రధర్మం పాటించి ధర్మం న్యాయాన్ని కాపాడుతూ పరిపాలించడానికి రాజ్యాధికారం కోసం మనం ఈ భగవంతుడు మన భారత రాజ్యాంగం కల్పించిన ఎన్నికల్లో పాల్గొంటున్నాం. ఈ సదవకాశాన్ని మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా రాదు. పొరపాటు చేస్తే మళ్ళీ రేపు కరెక్ట్ చేసుకుందామంటే కుదరదు. కాబట్టి ఈ అవకాశాన్ని అద్భుతంగా పదమూడవ తేదీ అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఓటేస్తారు. కానీ మీరు ప్రతి ఒక్కరికి చెప్పి ఆ రోజు పొద్దున్నే రావాలన్నారు, చివరి వరకు ఉండాలని చెప్పారు. కాదు, పొద్దున ఆరు గంటలకు ఓటింగ్ స్టార్ట్ అయితే ఐదున్నరకే వెళ్ళి, ఒక రోజే కదా, ఐదున్నరకే వెళ్ళి చల్లగా ఉన్నప్పుడే లైన్లో నిలబడి చకచక వేసి లాస్ట్ మినిట్ వరకు కూడా మనం దాన్ని ఒక చౌకీదార్ లాగా కాపలా కాసి మరీ ఓట్లు వేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి మీరు ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ పశ్చిమ నియోజకవర్గంలో చూస్తే లోగడ పర్సంటేజీ చాలా తక్కువ. పర్సంటేజ్ తక్కువ అని అంటే బాధ్యతగా ఓటు వేయట్లా. ఓటు హక్కు మనకి భారత రాజ్యాంగం కల్పించేది, దాన్ని మాత్రం వినియోగించుకోండి, దుర్వినియోగపరచవచ్చు. అంటే తప్పు, రాంగ్ పర్సన్కి వేస్తే దుర్వినియోగం. మంచిగా మీకు కావాల్సిన వాళ్ళు చేసుకుంటే రేపు పొద్దున హక్కుగా మీరు అడగచ్చు. మీరు అందరూ సైనికుల్లా చేస్తున్నారని చెప్పాను కదా, రేపు పొద్దున శంకర్ గారు చెప్పినట్లు, మీరా గారు చెప్పినట్లు అందరూ మంచి మెజార్టీ తీసుకురండి. నేను మీకు అందరికీ పెద్ద సైనికుల్లాగా మీ మీ మధ్యలో ఉండి అందరి గురించి పనిచేస్తాను. నేను ప్రతి ప్రతి డివిజన్లో ఆఫీసులు పెడదాం, ప్రతి డివిజన్లో సమస్యలు, ఏ సమస్యలు ఆ సమస్యలు అన్నిటికీ కూడా పరిష్కారం చేద్దాం. అందరం కలిసి ఉంటే కలసుఖం, కలిసి ఉంటే ఏదైనా సాధించగలం మనం. కాబట్టి మీరందరూ కూడా.